మనం చాలా వస్తువులు కొంటూ ఉంటాం. ఓ ఫ్రిడ్జ్ కొంటాము, వాషింగ్ మిషన్ కొంటాము, టీవీ కొంటాం, లేకుంటే ఓ సబ్బు కొంటాం. కానీ మనం బయట కనిపించేదానికి లోపల క్వాలిటీకి తేడా ఉండొచ్చు. మరి క్వాలిటీ తేడా ఉంటే 10 రూపాయలు పెట్టి సబ్బు కొన్నాం. కొన్నప్పుడు అరే మనం అనుకున్న క్వాలిటీలో లేదు, లేకుంటే దాని వెయిట్ కరెక్ట్ లేదు. మనం ఏం చేస్తామంటే మళ్ళీ పోయి ఏం చేస్తాం, ఆ 10 రూపాయల కోసం మనం ఏం ఇంకా కంప్లైంట్ చేస్తాం అనుకుంటాం. కానీ ఇట్లా ఈ 10 10 రూపాయలు ఒక లక్ష మంది కొంటే కంపెనీకి ఎంత లాభం? మరి అది ఎవ్వరు ఆలోచించరు. అంటే వాళ్ళు కూడా కంపెనీ వాళ్ళు కూడా ఏమనుకుంటారు అంటే చిన్నదానికి ఎవరు కంప్లైంట్ చేస్తారులే అనుకుంటారు. ఓ టీవీ కొంటాం, ఈ టీవీ వారంటీ అయిపోకముందే ఖరాబ్ అవుతుంది. వానికి చెప్తే వారంటీ అప్లై కాదు, లేకుంటే నీది హై వోల్టేజ్తో కాలిపోయింది, ఇంకేదో కాలిపోయింది, ఇవన్నీ కూడా మేము ఇవ్వము అంటాడు. అప్పుడు కూడా నిజానికి మనం పోరాడితే వాళ్ళు ఇవ్వాల్సిందే, కానీ ఇంకా ఆడికి వదిలేస్తాం, ఇక దీనికోసం ఎందుకు తలనొప్పి, ఏదో ఒకటి మనం మెకానిక్ చేసుకోవాలని. ఇట్లా చాలా సమస్యలు వస్తున్నటువంటి నేపథ్యాల్లో నిజంగా వినియోగదారుడి హక్కుల గురించి మనం తెలుసుకోవాలి. చాలా హక్కులు ఉంటాయి వినియోగదారునికి. ఒక కస్టమర్కు ఆ ప్రొటెక్షన్ చాలా ఉంటుంది, కానీ ఆ ప్రొటెక్షన్ మనమే యూజ్ చేసుకోవడం లేదు. ఈ నేపథ్యంలో ఈరోజు ఈ కన్జ్యూమర్ రైట్స్ ఈరోజు డే అన్నట్టు, ఈ వినియోగదారుల దినోత్సవం ఈరోజు నిజంగా అంటే చాలా ఈజీగా మనం కంప్లైంట్ చేసుకోవచ్చు అంట. ఇది చాలామందికి తెలియదు కాబట్టి ఈ న్యూస్ ఇటువంటివి అంటే మనం చాలా ఈజీగా మనకి ఏ ప్రాబ్లం వచ్చినా మనం అక్కడికి పోయి ఏదో కంప్లైంట్ ఇవ్వాలనేటువంటిది కాదు. ఈజీగా వెబ్సైట్ ఓపెన్ చేసి మనకు కలిగినటువంటి అసౌకర్యం ఏంది, మనం ఎక్కడ మోసపోయినామని వాళ్ళకి కంప్లైంట్ చేస్తే ఇక వాళ్ళే చూసుకుంటారు, కంపెనీకి నోటీసులు ఇస్తారు, తప్పని తేలితే భారీగా జరిమానా వేస్తారు, మీకు నష్టపరిహారం కూడా వస్తుంది. దాని గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా ఓ సెల్ ఫోన్ కావచ్చు, వాషింగ్ మిషన్ కావచ్చు, ఓ ఫ్రిడ్జ్ కావచ్చు, ఏ వస్తువు అయినా మనం డబ్బులు పోసి కొనేటువంటి ఏ వస్తువు అయినా కానీ ఒకవేళ మనకు అనుకున్నంత మేర అది క్వాలిటీ లేకపోతే మనం ఖచ్చితంగా కంప్లైంట్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఈ నేపథ్యంలో ప్రతి ఏడాది డిసెంబర్ 24న ఈ వినియోగదారుల దినోత్సవం అయితే జరుపుతారు. వాళ్ళ కోసం చట్టం కూడా ఉంది. 2019లో వినియోగదారుల రక్షణ చట్టం కూడా చేసిర్రు. మరి ఈ వస్తువుల యొక్క నాణ్యత, స్వభావం, సమర్థత, స్వచ్ఛత ప్రమాణాలు ఇవన్నీ కూడా తెలుసుకోవడం వినియోగదారుల హక్కు అని చెప్తుంది ఈ చట్టం. ఈ నేపథ్యంలో మనం ఎట్లా కంప్లైంట్ చేయాలి, మనకు అనుకున్నంత మేర మనం ఏదైనా డబ్బు పోసుకున్నటువంటి వస్తువు కరెక్ట్ లేకపోతే ఎక్కడ కంప్లైంట్ చేయొచ్చు అంటే ఈజీగా మనము ఇక్కడ చేయొచ్చు. ఈ ఏడాది జనవరి 1న ఈ జాగృతి పోర్టల్ ఓపెన్ అయింది. దాదాపు 1 ఇయర్ అవుతుంది. ఈ వినియోగదారుల కమిషన్, హక్కుల కమిషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక పోర్టల్ రెడీ చేసింది, ఈ జాగృతి పోర్టల్. ఈ jagruti.gov.inలో ఓపెన్ చేసి మనం ఈజీగా కంప్లైంట్ చేయొచ్చు. కంప్లైంట్ చేస్తే వాళ్ళు దాన్ని కంప్లైంట్ తీసుకుంటారు. కంప్లైంట్ ప్రాసెస్ ఏంది, అసలు ఎంతవరకు వచ్చింది, మనం నెక్స్ట్ ఏమైందని కూడా మీకు ఈమెయిల్ పంపుతారంట, మెసేజ్ పంపుతారంట. చాలా ఈజీగా ఈ సంవత్సరము 1.35 లక్షల కంప్లైంట్లు వస్తే వీళ్ళు 1.31 లక్షల ఫిర్యాదులు పరిష్కారం చేశారంట. చూడండి, అంటే ఎంత బాగా పనిచేస్తుంది అనేది తెలుసుకోవాలి మనం. చాలామంది కంప్లైంట్ చేయరు అసలు, కానీ మనం కంప్లైంట్ చేయాలి కంపల్సరీ. కంప్లైంట్ చేస్తేనే కంపెనీ కూడా మనకు కరెక్ట్ ఇస్తుంది, నాణ్యతతో కూడినటువంటి వస్తువులు ఇస్తుంది. ఒకవేళ మనం మోసపోయినాం అనుకుంటే మనకు ఖచ్చితంగా అది వస్తువు రీఫండ్ కూడా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం కంప్లైంట్ చేయాలి. ఈజీగా మనం అక్కడికో పోవాల్సినటువంటి అవసరం లేదు. ఇంట్లో కూర్చొని ఒక సిస్టమ్ ముందర కూర్చొని కూడా మనము కంప్లైంట్ చేయొచ్చు. దాంతోపాటు హెల్ప్ లైన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసారు. ఈజీగా ఈ హెల్ప్ లైన్ కూడా ఈ చాట్ బాట్ ఉందట, జాగృతి అనేటువంటి చాట్ బాట్ ద్వారా కూడా మనం వాళ్ళతోని కంప్లైంట్ చేయొచ్చు. ఈ చాట్ బాట్ ద్వారా కూడా చూస్తే మనకు ఒక డిసెంబర్లోనే 12,000 చిల్లర ఫిర్యాదులు వస్తే, ఇప్పుడు 2015లో ఇప్పుడు 1,55,000 ఫిర్యాదులు వచ్చాయట. దాదాపు ఈ హెల్ప్ లైన్ కూడా 12 లక్షల ఫిర్యాదులను కంప్లైంట్ చేస్తుందట. ఇక్కడ చూడొచ్చు, దాదాపు 27 కోట్ల రీఫండ్ కూడా పొందిరట. అంటే దాని మీద మనకు అవగాహన లేక మనం కంప్లైంట్ చేయడం లేదు, కానీ ఖచ్చితంగా మనం కంప్లైంట్ చేస్తే మనము ఏదైతే లాస్ అయిందో దాన్ని రికవర్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ జాగృతి వెబ్సైట్ పోర్టల్ని అయితే మనం యూజ్ చేసుకోవాలి. యూజ్ చేసుకొని మనం ఖచ్చితంగా దాని మీద వర్క్ చేస్తే మనకు మనం ఎవరైతే మోసపోయారో వాళ్ళు ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తే మీకు ఖచ్చితంగా ఇక్కడ రీఫండ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎట్లా కంప్లైంట్ చేయొచ్చు అంటే ఇక్కడ చూడండి, 3 ఆప్షన్స్ ఉన్నాయి. customerhelpline.gov.in అనేటువంటి వెబ్సైట్లో మనం కంప్లైంట్ చేయొచ్చు. లేదంటే ఈ జాగృతి gov.inలో కంప్లైంట్ చేయొచ్చు. 1915 టోల్ ఫ్రీ నెంబర్ కంప్లైంట్ చేసినా వాళ్ళు మన కంప్లైంట్ తీసుకుంటారు. లేదు అంటే SMS కూడా చేయొచ్చు ఈ నెంబర్కు. ఇక్కడ చూడొచ్చు, 8800001915 ఈ నెంబర్కు SMS చేయొచ్చు. ఇవి ప్రతి ఒక్కరి ఫోన్లో ఉండాలి ఈ నెంబర్లు. మీరు సేవ్ చేసి పెట్టుకోండి ఈ నెంబర్లు కానీ ఇదంతా కూడా ఖచ్చితంగా మీకు 100% యూజ్ అవుతుంది. ఎప్పుడో ఒకప్పుడు యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది ఎందుకులే మాకు అని అనుకుంటాం, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మనం ఏదో ఒక సందర్భంలో ఇది మనం హెల్ప్ అవుతుంది, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. కాబట్టి ఏ చిన్న నాణ్యత లోపం ఉన్నా వాడిని వదలొద్దు మనం. ఎందుకంటే మనకేం వాడు ఫ్రీ ఇస్తలేడు, మన డబ్బులు తీసుకునే వాడు ఇస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా వాడిని క్వశ్చన్ చేయాలి. అనుకున్న నాణ్యత తీయకుంటే వానికి కోర్టులో నిలబెట్టాలి, మన డబ్బులు మనం తీసుకోవాలి. అట్లా చేస్తేనే వాళ్ళకు కూడా భయం ఉంటుంది. కాబట్టి వినియోగదారులు హక్కులు తెలుసుకోవాలి. మీ హక్కులు ఏంది తెలుసుకోండి, మీ హక్కులు తెలుసుకోండి. దాంతోపాటు అది లేకపోతే ఒకవేళ అనుకున్న నాణ్యత లేకపోతే ఖచ్చితంగా కంప్లైంట్ కూడా వేయండి. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉంటాయి. కాబట్టి ఈ వీడియో కూడా మీరు సేవ్ చేసుకోండి, చాలా హెల్ప్ అవుతుంది ఈ వీడియో మీకు.